నమస్కారం. ఆ రోజు అక్టోబర్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరం లక్ష్మీ పూజ దినం. వంగదేశంలో విజయదశమి పండుగ వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి పౌర్ణమి రోజుని లక్ష్మీ పూజ దినంగా పరిగణిస్తారు. శ్రీరామకృష్ణుల వారు తమ గదిలో చిన్న మంచం మీద కూర్చుని ఉన్నారు. అప్పుడు విజయకృష్ణ గోస్వామి హర్లాల్తో మాట్లాడుతున్నారు. ఆయన మా కూడా అక్కడ ఉన్నాడు. సుమారు సాయంత్రం నాలుగు గంటల వేళ కేశవ్ కొంతమంది బ్రహ్మసమాజ భక్తులతో కలిసి శ్రీరామకృష్ణుల వారితో నౌకావిహారం చేయాలని చెప్పి ఏర్పాటు చేసి ఆ నౌకలో వచ్చాడు. దక్షిణేశ్వరానికి ఆలయానికి దగ్గరలో ఆ గంగానదిలో ఆ నౌక లంగరు వేయబడి ఉంది. ఆయన కొంతమంది శిష్యుల్ని రామకృష్ణుల వారి వద్దకు పంపాడు, ఆయన్ని తోడుకొని రమ్మని. ఆ శిష్యులు వచ్చి రామకృష్ణుల వారికి ప్రణామం చేసి, అయ్యా కేశవ్ అక్కడ స్టీమర్లో ఉన్నాడు, తమరిని అక్కడికి రమ్మంటున్నారు అని చెప్పారు. రామకృష్ణుల వారు ఆ విజయకృష్ణ గోస్వామి మాలతో కలిసి మెల్లగా ఆ చిన్న పడవలో ఎక్కి ఆ పడవ స్టీమర్ వైపుగా వెళుతోంది. అయితే రామకృష్ణ వారు భావసమాధిలో ఉన్నారు. పడవ ఎక్కంగానే భావసమాధిలోకి వెళ్ళారు. స్టీమర్లో ఉన్నటువంటి కేశవు అతని భక్తులు అందరూ కూడా రామకృష్ణుల వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పడవ స్టీమర్ని సమీపించింది. ఎదురు చూస్తూ వాళ్ళు స్టీమరు అంచు మీదకు వచ్చారు రామకృష్ణుల వారిని తోడుకొని వెళ్ళటానికి. కేశవ్ రామకృష్ణుల వారికి ఆహ్వానం పలికాడు. భక్తులు సహాయంతో మెల్లగా రామకృష్ణుల వారు పడవలో నుంచి స్టీమర్లోకి వెళ్ళారు. ఆయన భావసమాధిలోనే ఉన్నారు. ఆ స్థితిలో కేశవ్ ఆయన్ని తీసుకుని వెళ్ళి ఒక గదిలో ఒక కుర్చీలో ఆసీనులను చేశాడు. అలాగే విజయకృష్ణ గోస్వామి కూడా ఒక కుర్చీలో కూర్చున్నాడు. అక్కడ భక్తులందరూ కూడా గది నిండా కిక్కిరిసి ఉన్నారు. గాలి రావటం కోసం అని చెప్పి కిటికీలు తెరిచాడు కేశవు. కిటికీలు బయట నుంచి కూడా కొంతమంది భక్తులు ఆ రామకృష్ణుల వారిని చూస్తూ ఉన్నారు. ఇద్దరు భక్తులు, బ్రహ్మసమాజ భక్తులు ఇద్దరు గాజీపూర్లో పౌహరి బాబాను చూసినటువంటి సంగతులు మాట్లాడుకుంటున్నారు. ఈలోపు రామకృష్ణుల వారు కొద్దిగా భావసమాధిలోనే ఉంటూనే అమ్మతో ఇలా అంటున్నారు, అమ్మా, వీరంతా చుట్టూ దడిగట్టుకుని కూర్చున్నారు, నేను ముక్తి కలిగించగలనా వీరికి అని అంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా సంసారం అనేటటువంటి దడి కట్టుకుని కూర్చున్నారు, వీరికి ముక్తి కలిగించనా అని చెప్పి రామకృష్ణుల వారు అమ్మతో అంటున్నట్లుగా ఉంది. తర్వాత అక్కడ ఒక భక్తుడు, అయ్యా గాజీపూర్లో పౌహారీ బాబా గారిని చూశారు వీళ్ళు, ఈ పెద్ద మనుషులు, ఆయన కూడా మీకులాగా పవిత్రులు, ఆయన గదిలో మీ ఛాయాచిత్రం పెట్టుకున్నారు అని చెప్పారు. అందుకు శ్రీరామకృష్ణుల వారు చిరునవ్వు నవ్వి, ఇందులో ఏముంది, ఇది ఒక దిండు గలీబు లాంటిది అన్నారు. ఆ తర్వాత ఆయన, భగవంతుడు అందరిలోనూ ఉంటాడనే మాట యథార్థమే, అన్ని జీవరాశుల్లో ఉంటాడనే మాట యథార్థమే, కానీ భక్తుడు యొక్క హృదయంలో ఎక్కువగా వ్యక్తమవుతాడు ఆయన. భక్తుడి యొక్క హృదయం ఆయన యొక్క స్థానం. ఎలాగంటే, ఒక జమీందారు ఉన్నాడు అనుకోండి, అతను జమీలో అనేక ప్రదేశాలకి తిరుగుతాడు, చివరికి వచ్చి ఒక చావిట్లో కూర్చుంటాడు. ప్రజలు ఏమనుకుంటారంటే ఆ జమీందారు ఫలానా చావిట్లో ఉన్నాడు అనుకుంటారు. అలాగే భక్తుడి యొక్క హృదయమే భగవంతుడి యొక్క చావిడి. జ్ఞాని అయినటువంటి వాడు నేతి నేతి, ఇది కాదు అది కాదు అనుకుంటూ విచారణ చేస్తూ సత్యం కోసం శోధన చేస్తాడు. మనస్సుని స్థిరం చేసుకుని మనస్సు లయమైన తర్వాత అతనికి సమాధి స్థితి కలుగుతుంది. అప్పుడు బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. ఆ బ్రహ్మను దర్శించి బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య అనేటటువంటి నిశ్చిత అభిప్రాయానికి వస్తాడు బ్రహ్మజ్ఞాని. అయితే ఈ బ్రహ్మం నోటితో ఉచ్చరించగలిగింది కాదు, అది అనుభూతం చేసుకోగలిగింది మాత్రమే. అయితే భక్తుడు అన్ని సమస్త పరిస్థితుల్ని, సమస్త స్థితుల్ని కూడా అతను అంగీకరిస్తాడు. ఈ పర్వతాలు, ఈ కొండలు, సూర్యచంద్రాదులు, నక్షత్రాలు, జీవజాలము, జంతుజాలము, ఈ సమస్తము కూడా భగవంతుడి యొక్క వైభవం వ్యక్తీకరణగా భక్తుడు చూస్తాడు. అతడు భగవంతుడునే తండ్రిగా భావిస్తాడు. నేను నీ దాసానుదాసుడిని అంటాడు, నువ్వు నా తండ్రివి, నేను నీ బిడ్డని అంటాడు. అతడు చక్కెర తినగోరతాడు కానీ చక్కెరగా మారిపోదాం అనుకోడు. నేనే బ్రహ్మాన్ని అని ఎప్పుడు అనడు భక్తుడు. ఇక యోగులు ఉన్నారు. యోగి అనేటువంటి వాడు ఈ ఆత్మని, జీవాత్మని పరమాత్మతో అనుసంధానం చేయటం కోసం యోగి ప్రయత్నం చేస్తాడు. అందుకై ఏకాంత ప్రదేశాలకు పోయి గట్టిగా ధ్యానం చేస్తాడు. బ్రహ్మం అన్నా, ఆత్మ అన్నా, భగవంతుడన్నా మూడు ఒక్కటే.
పేర్లే తేడా. జ్ఞాని ఏమో బ్రహ్మం అంటాడు, యోగి ఏమో పరమాత్మ అంటాడు, భక్తుడేమో భగవంతుడు అంటాడు. శ్రీరామకృష్ణుల వారు ఈ విధంగా మాట్లాడుతుండగా స్టీమర్ కలకత్తా వైపుగా పోతోంది. దక్షిణేశ్వర దేవాలయాలు, ఉద్యానవనాలు దూరం అవుతున్నాయి. మర్మరధ్వనితో గంగానది జలప్రవాహాన్ని చీల్చుకుంటూ వెళుతోంది స్టీమరు. భక్తులందరూ కూడా ఈ శబ్దాలేమి వింటల్లా తదేకంగా చిన్మయ రూపులైనటువంటి దరహాసవదనులైనటువంటి ఆయన్ని తదేకంగా అలాగే చూస్తూ ఉన్నారు. ఆయన నోటి వెంబడి వచ్చేటటువంటి అమృతవాక్కుల్ని వారు విని ఆనందిస్తున్నారు. తర్వాత శ్రీరామకృష్ణుల వారు ఇలా కొనసాగించారు. వేదాంతంలోని అద్వైతవాదులు ఈ జీవ జగత్తులన్నీ కూడా శక్తి యొక్క లీల అని చెప్తారు వాళ్ళు. ఇవన్నీ కూడా శక్తి యొక్క అభివ్యక్తీకరణలు. అంటే నిష్క్రియగా ఉన్నప్పుడు ఏదైతే బ్రహ్మమో అదే సృష్టి స్థితి లయాలు చేస్తున్నటువంటి అప్పుడు శక్తిగా భావించబడుతుంది. కాళీ అన్నా శక్తి అన్నా ఒకటే. నువ్వు జీవితం అంతా విచారణ చేయి. నేను ఆలోచిస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నాను, నేను విచారణ చేస్తున్నాను అనే భావం ఉన్నంత వరకు కూడా వ్యక్తి శక్తి యొక్క అధీనంలోనే ఉంటాడు. ఆ స్థితి నుంచి సమాధి స్థితిలోకి వెళితే కానీ బ్రహ్మజ్ఞానము కలగదు. ఈ ఆధ్యాశక్తి అన్నది సృష్టి స్థితి లయాలు చేస్తూ ఉంటుంది. ఆమె లీలామయి. ఈ ఆద్యాశక్తి మహాప్రళయ కాలంలో ఈ ఇరవై నాలుగు తత్వాలు కూడా ఆమెయే. ఆ తత్వాలన్నిటినీ కూడా బీజ రూపంలో తనలో నిక్షిప్తం చేసుకుని ఉంటుందన్నమాట. ఇది ఎలాగంటే మన ఇళ్లల్లో ముసలమ్మల దగ్గర ఒక ముంత ఉంటుంది. ఆ ముంతలో అనేక రకాలైనటువంటి విత్తనాలు చిన్న చిన్న గుడ్డల్లో మూటలుగా కట్టి అవి ఆల్చెప్పలు ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు భద్రపరుస్తారు. అవి అవసరమైనప్పుడు వాళ్ళు తీసి వాడుతూ ఉంటారు. అలాగే ఈ ఆద్యాశక్తి ఈ తత్వాలన్నింటినీ కూడా సృష్టి అంతంలో తనలో నిక్షిప్తం చేసుకుని మరల పునఃసృష్టి జరిగేటప్పుడు వాటన్నిటినీ కూడా తీస్తుంది. ఆమె సృష్టి చేసిన తర్వాత తాను కూడా ఆ సృష్టిలోనే ఉంటుంది. ఇది ఎలాంటిదంటే వేదాల్లో ఊర్ణనాభి అని చెప్తారు. ఊర్ణనాభి అంటే సాలెపురుగు చూశారు కదా, అది తన నోటి నుండి దారాన్ని తీసి దాంతోనే గూడు అల్లి ఆ గూట్లో తాను ఉంటుంది. అలాగే ఈ భగవంతుడు కూడా తానే ఆధారము, తానే ఆధేయము కూడా. అలా ఆ సృష్టి జరిగాక కూడా ఆ సృష్టిలో తానే ఆద్యాశక్తి నిక్షిప్తం అయి ఉంటుందన్నమాట.
ఇలా కొనసాగిస్తూ రామకృష్ణుల వారు విహరిస్తున్నటువంటి ఆ నౌక ముందుకు సాగిపోతోంది. ఇంకా ఈ సంభాషణ కొనసాగుతుంది. తర్వాత రామకృష్ణుల వారు ఏం చెప్తారు అన్నది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.